Kiran T V Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
శాస్త్రి గారు, ఆషాఢ మాసం అంటే చాలా కలర్ఫుల్గా ఉంటూ ఉంటుంది. మన హైదరాబాద్లో అయితే ఇంకా చెప్పక్కర్లేదు, బోనాల పండగ, అందరూ ఆడపడుచులందరూ కొత్త కొత్త బట్టలు ఇవన్నీ. అయితే మామూలుగా చూస్తే ఆషాఢ మాసంకి ఎందుకంత ప్రత్యేకత, ఆషాఢ మాసంలో పాటించవలసిన విధి విధానాలు ఏంటి అనేది తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదీకమాత. ఆషాఢ మాసంలో చాలా మంచి ప్రశ్న వేశారు. అందరికీ కూడా ఈ జాతర అనేటువంటి వాతావరణం అనేది ఈ ప్రాంతంలో మనకు కనబడుతూ ఉంటుంది. దాని ప్రాముఖ్యత ఏమిటి అనే దాని గురించి వస్తే, ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో జరిగే గ్రామదేవతా ఉత్సవాలకు సంబంధించి చాలా అమూల్యమైనటువంటి విషయాన్ని మీరు అడిగారు. అది మనం ఎక్కడ కూడా దొరకనటువంటి విషయం. ఎందుకంటే ఈ గ్రామదేవత ఆరాధన కూడా చాలా ప్రాముఖ్యమైంది అని మనకు పూర్వం నుంచే తెలుస్తుంది. మీరు మన చరిత్ర తీసుకుంటే లక్షర్ bonalu అని చెప్పి మనకున్నారు, లస్కర్ bonalu అని. అసలు ఆ పేరు వచ్చింది కూడా పైనుంచే, పదహారవ శతాబ్దం నుంచి వచ్చింది. మీరు ఆ కథ వినే ఉంటారు. ఉజ్జయిని మహాకాళి యొక్క అనుగ్రహం వల్ల సికింద్రాబాద్లో ఇవాళ వరకు అమ్మవారి అనుగ్రహం వల్ల ఎంతమందికి ఏ విధమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు అమ్మవారు ఇస్తుందో, అట్లనే గ్రామ దేవతల్లో కూడా ఉండేటువంటి శక్తి ఏమిటి, ఇది ఎలా వచ్చింది అని అంటే, మనకు దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం అనేది మీరు అందరికీ తెలుసుంటుంది. ఖడ్గమాలలో ఉండేటువంటి విశేష అంశాలు, శక్తి యొక్క విశేష అంశాలు అవన్నీ కూడా ఒక్కొక్క పదం ఒక్కొక్క శక్తిని సూచిస్తూ ఉంటుంది. అంటే ఆ శక్తులన్నీ నిగూఢంగా అమ్మవారు పర పరిపరి రూపాల్లో మనకు ప్రకటితమై ఉన్నటువంటి రూపమే గ్రామదేవతా రూపము. ఒక రూపంలో కాకుండా అనేక రూపంలో అనేకమైనటువంటి పేర్లతోని ఆ యొక్క ఆభ ఆ యొక్క ఆయుధాలతోని అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. ఈ గ్రామదేవత ఆరాధన అంటే ప్రతి వీధికి ఒక పేరు ఉంటుంది. ఆ పేరుకు సంబంధించి ఆ వీధిలో కానీ లేదైనా అక్కడ ఉన్నటువంటి పరివారంగా ఉండే ప్రదేశంలో కానీ ఒక గ్రామదేవత అని పిలుస్తారు. మీరు ఇప్పుడు ఇక్కడ వస్తే కనుక జంట నగరాలకి సింహవాహిని లాల్ దర్వాజా అమ్మవారు అని చెప్పంటారు హైదరాబాదు గ్రామదేవతగా. అక్కడ సికింద్రాబాద్కి ఉజ్జయిని మహాకాళి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల గ్రామదేవతగా కొలుస్తున్నారు. ఇవి కాకుండా కూడా ప్రతి రెండు మూడు సందులకో లేదా మనకు ఉండేటువంటి వీధిలో ఉన్నటువంటి అమ్మవార్లు పోచమ్మ, ఎల్లమ్మ, ముత్యాలమ్మ అనేది మనకు ఏడుగురు అక్కజల్లెళ్ళని ఒక మనం వినికిడిగా వింటూ ఉన్నాం. ఒక తమ్ముడు మల్లన్న.
అనేది పీలుగున మల్లన్న అని ఇక్కడ సికింద్రాబాద్కి, హైదరాబాద్కు అక్కన్నా మాదన్న వాళ్ళు పరివారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కట్టించారు ఆ గుళ్ళు అని చెప్పి అమ్మవారికి మనకు తెలుస్తుంది చరిత్ర తీసుకుంటే. ఈ చరిత్రలో గ్రామ దేవతలు అనేటువంటిది చాలామందికి తెలియదమ్మా. మనం ఎంతప్పటికీ ఈ గ్రామ దేవతల్ని మళ్ళీ ఎక్కడ తెలుసుకుంటాము అంటే యుద్ధంలో, అంటే లలితా రహస్యనామంలో కానీ, మళ్ళీ అట్లానే ఉత్తర పీఠిక పూర్వ పీఠికల్లో ఉన్నటువంటి కానీ, దేవీ భాగవతం మార్కండేయ పురాణంలో కానీ అట్లా మనకు ఈ అంశాలన్నీ ప్రకటితమై ఉంటాయి. దేవత
అంటే గ్రామ దేవత ఆరాధన అనేది అప్పటి నుంచి కూడా పుస్తకాల్లో ప్రామాణికం అన్నమాట.
ఉంది అంటే ఇప్పుడు మీరు ప్రతి ఊర్లోకి ఒక గ్రామ దేవత ఉంటుందండి. ఉత్సవాలు చేయటం వల్ల ఏంటి మరి అక్కడ ఉండే ప్రజలకి సుభిక్షంగా ఆ అమ్మవారు ఎటువంటి వ్యాధులు కానీ ఆ శత్రు అంటే నెగిటివ్ ఎనర్జీ ఆ గ్రామంలోకి ప్రవేశించకుండా చూస్తున్న అమ్మవారు ఎవరైనా కానీ. అందుకనే మనం అందరం కూడా ఎవరైనా కానీ ఈ యొక్క మీరు చూస్తుంటారు ఈ ఫోన్ న్యూస్లలో వాటిలలో మనకు వస్తూ ఉంటుంది, ఫలానా అది చేశారు ఇది చేశారు, ఊరు పొరిమేలు దాటిన తర్వాత ఊరు పొరిమేరకు అంత ప్రాముఖ్యత, ఆ పొలిమేర అంటే అంత ప్రాముఖ్యత. మనకు ఆ పొలిమేరలోనే ఇవన్నీ కూడా అన్నీ చేస్తుంటారు. అంటే పొలిమేర దాటితే, అందుకనే మీకు ఉజ్జయిని మహంకాళి జాతర కానీ ఏదైనా అమ్మవారి జాతర జరిగినా మనకి ఇక్కడ ఎట్లయితే తెలంగాణ సాంప్రదాయంలో ఆంధ్ర సాంప్రదాయంలో సంక్రాంతి అప్పుడు ఊలు పొలిమేర దాటకూడదు అంటారు. కనుమ రోజు కాకైనా ఊరు దాటకూడదని.
అవును.
అంటే సాంప్రదాయ ఆచారాలు మార్పైన ఆరాధన ఒక్కటే. అక్కడ గ్రామదేవత ఆరాధన ఆ సమయంలో చేయొచ్చు, ఇంకో సమయంలో వాళ్ళకి అక్కడున్న ఆచార ప్రకారంగా నడుచుకోవచ్చు. ఇక్కడ కూడా ఏంటంటే గ్రామ దేవతల్ని ఆరాధన చేయడం ఫస్ట్ వ్యాధులు రాకుండా ఉంటాయి అనేది ప్రధాన అంశం అమ్మ. వ్యాధులు ఎప్పుడు కూడా రాకుండా ఉండాలని ఈ గ్రామదేవత ఆరాధన చేస్తారు. మనకు మీకు తెలిసే ఉంటుంది, లండన్లో అటువంటి వాటిలలో పదహారు శతాబ్దంలో కానీ మన హైదరాబాద్లో కూడా ప్లేగు అనేటువంటి వ్యాధి వచ్చిందని విన్నారు.
అవును.
తర్వాత కలరా వ్యాధులు, తర్వాత ఇప్పుడు డయేరియా వ్యాధి కూడా ఇప్పుడు వచ్చింది.
డయేరియా.
అంటే ఈ వ్యాధులన్నీ ప్రబలమైంది అతిసారం అంటే నీటితో సంబంధించి కానీ గాలి సోకడం వాళ్ళు కానీ ఆ పంచభూతాలకు సంబంధించినటువంటి ఆధారంగా చేసుకొని ఆ యొక్క పెళ్ళుబుకేటువంటి ఏవైతే ఉంటాయో అవే వాతావరణానికి హాని చేసేవి. అవి మనకు మనుషుడికి హానికరమైనటువంటి వాతావరణం కలిగిస్తాయి. అందుకనే ఈ వర్షాకాలం ప్రారంభంగా అందరికీ ఏదో ఒక స్తబ్దుగా అనారోగ్య సూచనగా ఉంటుంది. అందుకని గ్రామదేవత ఆరాధన చేయడం అమ్మ చల్లగా చూస్తుంది అని అర్థం. అందుకనే పెరుగన్నం శాఖగా పోసి అమ్మవారికి మనం ఆరాధన చేస్తాం. అదే శాఖ పోయటం అంటే ఏంటంటే అమ్మవారిని చల్లగా చూడమని పెరుగన్నాన్ని ఎటువంటి దానిలో ఏమి కలపకుండా పెరుగన్నాన్ని అమ్మవారికి సమర్పణ చేస్తారు. దాన్నే శాఖ అంటారు. అలా
దీనికి కొలతలు అలా ఏమన్నా ఉందంటారా?
లేదమ్మా, కొలత ఏముండదు.
లేకపోతే అట్లా ఏం లేదు,
శాఖ పోయటం అనేది మన ఇష్టం, అంతవరకు
ఇది ఎవరైనా చేయొచ్చు అంటారా?
ఎవరైనా చేయొచ్చండి. ఇవి వాళ్ళు వీళ్ళు చేయాలి. ఎందుకంటే గ్రామ దేవతని మనం మన యొక్క అనుగ్రహం కలిగి ఇప్పుడు ఆ ఇంట్లో అక్కడ కొనుక్కున్న ఈ సొంత ఇల్లు అనుకోండి, ఆ సొంత ఇంట్లో మనం ఇప్పుడు నివాసం యోగ్యంగా సుఖంగా జీవనం చేయాలంటే గ్రామదేవత అనుగ్రహం కావాలి.
అందుకని మన దగ్గర ఎప్పుడైనా మనకి ఏమైనా చెడు అరిష్టాలు జరుగుతున్నా అమ్మవారు కాపాడుతుంది త్రిశూలాన్ని వేసి. అందుకనే ఆ అమ్మవారి యొక్క ప్రాముఖ్యత అనేది ఊరి పొలిమేర దాటకూడదు, పొలిమేర తర్వాత ఏదైనా చేయమని అంటారు. అందుకనే అందుకనే మీరు చాలా చూసుంటారు మంత్రశాస్త్రంలో పొలిమేర గురించి ఎలా ఉందనేది. అందుకనే పొలిమేర వరకు అమ్మవారు రక్షణగా ఉంటుంది ఆ గ్రామం అంతా కూడా, ఆ మండలం, ఆ గ్రామం, ఆ దేశం, ఆ రాష్ట్రాలకు సంబంధించి. అందుకనే గ్రామదేవత ఆరాధన ఆషాఢ మాసంలో చేస్తే కనుక వ్యాధులు ఏవీ రాకుండా కాపాడుతుంది. సుఖమైనటువంటి సస్యశాలమైనటువంటి భూ ప్రదేశాలు ఇచ్చి ఆ మనకు వ్యవసాయ భూములు కానీ మనకు రాబడే పంట కానీ అంతా సమతుల్యమైన ఆహారం, పుష్టి తుష్టి అన్నీ అమ్మవారు ఇస్తుంది. అందుకనే గ్రామదేవత గ్రామదేవత ఆరాధనగా ఈ యొక్క ఆషాఢ మాసంలో చేస్తారు.
రైట్. సో ఆషాఢ మాసంలో గ్రామదేవత ఆరాధన అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరం అని అంటూ ఉన్నారు. అలాగే శాఖ పోయడం వల్ల ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆరోగ్యం కానీ ఐశ్వర్యం కానీ నిండుగా ఉంటుంది అని అంటారు. ధన్యవాదాలండి. సో ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్లో చూస్తున్నట్టయితే మీరు అన్నట్టుగా ఉజ్జయిని మహంకాళి ఇలా చేసుకుంటూనే ఉంటారు. బోనాలని, బతుకమ్మని ఇలా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో వాళ్ళకి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకు కూడా శాఖ పోయడం ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా చెప్పారు. ధన్యవాదాలు.
నమస్కారం.